M news కి స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం కుందూరు గ్రామంలో ఒకే కుటుంబంపై కుల బహిష్కరణ చేసిన గ్రామ పెద్దలు. దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో మాత్రం సాంఘిక బహిష్కరణకు మాత్రం అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. వీటిని నివారించవలసిన అధికారులు బాధితులకు న్యాయం చేయకపోగా సాంఘిక బహిష్కరణ చేస్తున్న వారికి వత్తాసు పలుకుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం కుందూరు గ్రామంలో కుల బహిష్కరణ సంఘటన వెలుగు చూసింది. గ్రామంలో రైల్వే కాలనీకి చెందిన ఇళ్ల రమణ తన భార్యతో కలిసి కూలి పని చేసుకుని జీవనం సాగిస్తున్నారు. గ్రామ రామాలయ నిర్మాణంలో ఏర్పడిన వివాదం కుల బహిష్కరణకు దారితీసింది. శెట్టిబలిజ పెద్దలు రమణ కుటుంబాన్ని కుల బహిష్కరణ చేసినప్పటి నుంచి గ్రామంలో వీరిని పనుల్లో పిలవకుండా, గ్రామంలో జరిగే వివిధ పండుగలకు రానివ్వకుండా అడ్డుకుంటున్నారని బాధితులు జిల్లా కలెక్టర్కు, జిల్లా ఎస్పీకి, స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని తన నివాసం వద్ద మీడియా ముందు వాపోయాడు. ఈ సంఘటనపై పీడీఎఫ్ జిల్లా నాయకులు సిద్ధు మాట్లాడుతూ బాధిత కుటుంబానికి అండగా ఉండి న్యాయం జరిగే వరకు తాము పోరాటం చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. మామూలుగా అండి మా రైల్వే కాలనీ అండి, మాది రైల్వే కాలనీ అండి, కుందూరు రైల్వే కాలనీ అండి. నా పేరు ఎల్రావన్ అండి. ఎల్రావన్ అయితే ఆ గుడికి కార్యక్రమం 1500 ఇచ్చామండి అందరితో పాటు. ఇచ్చేకండి మామూలుగా నేను 2500 ఇచ్చి 2 రోజులు నేను పని చేశానండి. 2 రోజులు మా ఆవిడ గారు బొమ్మలు కూడా వెళ్ళిందండి. వెళ్ళాక పెంకే అతను వెంకటేశ్వరరావునండి, వనసల రమణనండి. మామూలుగా నేను వస్తే రావద్దని చెప్పారండి వాళ్ళతోటండి, పెద్దతోటండి. అలాగైతే నువ్వు మానేవయ్యా, ఈ తేలే కొద్దిగా నువ్వు అప్పుడు దాకా రావద్దు గుడికాడికి అన్నారు. అదేంటండి నేను గుడికాడ రావద్దు అంటే నేను సందాకాడ ఇచ్చాను అందరికనే, ఇలా చేస్తాను ధర్మం కాదండి అన్నాను. అంటే ఈ లోగాలని రాజకీయం ఖర్చు ఒకటి ఉందండి వాళ్ళకి, సర్పంచ్ గారికి నా మీద. గతంలో ఏం చేశానంటే అండి, సర్పంచ్ కింద పోటీ చేశానండి. పోటీ చేస్తే మానేయమన్నారండి. వేసింది తీనండి, అలా ఉండి చేస్తాను, ఎవరిని ఓటు అడగనండి నేను మామూలుగానే వదిలేసానండి. వదిలేస్తే ఆ దెంగులు ఎట్టుకునండి సర్పంచ్ గారు మామూలుగా 2 కేసులు ఎట్టాడండి పంపని సత్యానందం అండి నా మీద. మూడో కేసు రైతుకి నాకు రైతు నేను చేంజ్ చేసేవాళ్ళండి. చేంజ్ చేస్తే నాకు నష్టం వచ్చిందని రైతు నేను పడకుండా పంచాయతీ కాడికి వస్తే రైతు అండి అతని చేత కాడ ముగ్గురు మీద, నా కొడుకు మీద, నా మీద, నా భార్య మీద 1,50,000కి వేయించాడండి. మళ్ళీ అతను పంచాయతీకి వచ్చేటప్పుడు నాకు కోరంపలేదండి. అతను రాజకీయం ఎత్తుగానే నన్ను 3 కేసుల నుంచి నలిపేస్తున్నాడు. అదే రకంగా వీళ్ళిద్దరు కూడా అతని మాటని ఆ వనసాల రమణ ఈ ఇతన కాడానండి, ఈయన అతని మాటని నన్ను గుడికాడకి రాకూడదని చేసండి, చేయించరండి అన్నీ అతనే చేయించరండి. కళ్యాణానికి కట వెళ్ళలేదండి మొత్తం, నేను రావద్దన్నారండి మొత్తం.
అంటే మిమ్మల్ని ఊర్లోంచి వెళ్ళేసారా?
అవి వెళ్ళేసారండి. అవి వెళ్ళేస్తే నేను మామూలుగా అమలాపురం వెళ్ళి కేసు పెట్టానండి. మామూలుగా సీఏ గారి దగ్గరికి వెళ్ళాను, గంగారు వెళ్ళానండి. అలాగే సీఐ గారు ఏమన్నాడంటే ఇవాళ వచ్చేస్తామన్నాడు, రాలేదండి. ఈయన ఏమన్నాడంటే 3 రోజులు వాళ్ళ పెద్ద పండుగ అయితే నువ్వు మామూలుగా నువ్వు వెళ్ళి చక్కబెట్టాలని ఎస్ఐ గారు అన్నాడు. ఈ ఎస్ఐ గారికి ఏం చేశారంటే ఈ ఒత్తిడి రాజకీయం ఒత్తిడిగా మామూలుగా ఆపేశారండి కేసు. కేసు ఆపేసి ఇప్పుడు నాకు న్యాయం జరగలేదండి. అది జరిగింది.
న్యాయం గురించి అడిగితే సీఆర్ ఏమంటున్నారు?
సీఐ గారు ఏమన్నాడంటే నేను రేపు వచ్చి తేల్చేస్తానన్నాడు. తేల్చేస్తానే రాలేదండి.
11వ తారీఖు చెప్పారండి అలాగ.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి?
నెల అయింది.
ఎన్ని రోజులు అవుతుంది ఇప్పటికి
ఒక నెల అవుతుందండి.
జరిగి?
బి సిద్ధు, పీడిఎస్యు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నాయకులు. కుందూరు రైల్వే కాలనీలో విల్ల రమణ అనే ఆయన్ని ఇక్కడే శెట్టిబలిజపేటకు చెందిన పెద్దలు పెంకే వెంకటేశ్వరరావు, వనసాల రమణ, అదేవిధంగా పెద్ద కాదా సత్యనారాయణ వీళ్ళందరూ కూడా ఎలివేశారు. ఈ ఘటన నెల రోజుల క్రితం జరిగింది. 23/4/2024 జరిగింది. నెల రోజులైనా కూడా ఈ సమస్యని పోలీస్ అధికారులు, అంటే వీళ్ళ కుటుంబం కూడా, ఇళ్ళ రమణ గారి కుటుంబం కూడా వీళ్ళ మమ్మల్ని ఈ గ్రామంలో ఈ సాంఘిక పరిష్కారం చేశారు, మమ్మల్ని ఎలివేశారని జిల్లా కలెక్టర్ని, ఎస్పీని కూడా కలిశారు. వాళ్ళని ఏమీ స్పందించలేదు. ఎస్పీ గారు ఇక్కడ గంగవరం మండల పోలీస్ అధికారికి ఎస్పీ గారికి తెలియజేసినా కూడా ఆయన పట్టించుకోలేదు. అంటే నెల రోజులు అయినా కూడా ఈ సమస్య పరిష్కారంగా చేయలేదు. అయినా కూడా ఇది ఎలాగుందంటే ఒక కులంలోనే ఇంకో కులం ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎలివేయడం చాలా దుర్మార్గమైంది. ఇది సోషల్ నేరం కింద వస్తుంది. అంటే రాజ్యాంగంలో కల్పించిన 17వ ఆర్టికల్ అంటరానితనం ఏదైతుందో ఎలివేతలు ఇది భాగం కాబట్టి తక్షణమే పోలీసు అధికారులు ఎవరైతే ఎలివేశారో వాళ్ళని, ఎలివేసిన వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయాలని మేము అడుగుతున్నాం. లేదా అధికారులు వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాలని, లేదా పోలీసు అధికారులు ఇక్కడ మండల మెజిస్ట్రేట్ ఎవరైతే తహసీల్దార్ ఉన్నాడో తహసీల్దార్ గారు తక్షణమే ఈ గ్రామానికి వచ్చి ఎలివేషన్ ఘటన మీద ఎంక్వైరీ చేయాలా. లేని పక్షంలో ప్రజా సంఘాలుగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే గతంలోనే కూడా ఒక రెండు వారాల క్రితమే మా సంఘ ప్రజా సంఘ నాయకులు కూడా వచ్చి ఈ పెద్ద ఆయన కాదా సత్యనారాయణ కలిశారు. అదేవిధంగా పెంకి వెంకటేశ్వరరావుని, అలాగే వనసాల రమణను కూడా కలిసి ఇది సరైంది కాదని కూడా చెప్పారు. అయినా కానీ ఈ సమస్యను వారు పరిష్కరించలేకపోయారు. అయ్యో పరిష్కరిస్తాం పరిష్కరిస్తామని ముందుకు తెచ్చారు కానీ ఆ పరిష్కారం చేయలేదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.